హలో, నేను మిస్ఎస్ రావు. సమాజంలో జాతీయతావాదం పెరగాలి, ఐకమత్యం పెరగాలి అనేది RSS chief Mohan Bhagwat గారు తాజాగా చెప్తున్నటువంటి మాట. ఎందుకనంటే ఒకే గుడి, ఒకే శ్మశానం, ఒకే బడి ఇలాంటివన్నీ ఉండాలి అని చెప్పి ఆయన తాజాగా స్లోగన్ వినిపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే సమాజంలో మత విద్వేషాలు, కుల విద్వేషాలు ప్రమాదకరంగా మారాయి అనేది ఆయన వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం. ప్రధానంగా కులాలకు సంబంధించినటువంటి విద్వేషాలను రెచ్చగొడుతూ ఉన్నారు. దాని కారణంగా మత మార్పులు ఎక్కువ అవుతున్నాయి అనేది ఆయన ఉద్దేశం. భారతదేశంలో అనేకమైనటువంటి కులాలు ఉన్నాయి. ఆ కులాల మధ్య అంతరాన్ని పెంచి మత మార్పిడికి వాటిని ఉపయోగించుకుంటున్నారు అనేటువంటి భావన ఆయన స్పీచ్లో కలుగుతుంది. అందుకే ఇక నుంచి మీరు ఒకే గుడి, ఒకే బడి, ఒకే శ్మశానం అనేటువంటి నినాదంతో మీరు వెళ్ళాలి అనేది ఆయన ఆలోచన. అది సాధ్యమా అని అంటే సాధ్యం కావాలని చెప్పి చెప్తున్నారు. లేదంటే రాబోయేటువంటి రోజుల్లో మైనారిటీలు మెజారిటీలు అయ్యేటువంటి అవకాశం ఉంది, అది ప్రమాదకరం దేశానికి అనేది ఆయన అంచనా వేస్తున్నారు. అందుకే ఒకానొక సమయంలో Mohan Bhagwat గారు చాలా క్లియర్గా చెప్పారు, హిందూ యువతకి, హిందూ మతానికి సంబంధించినటువంటి యువత మద్యాన్ని మాంసాన్ని మానేయండి. మీరు గనక మద్యాన్ని మాంసాన్ని మానేయకపోతే మీకు పొటెన్సీ అనేది తగ్గిపోతుంది, ఫలితంగా పిల్లలు పుట్టేటువంటి అవకాశం లేదు, సంతానోత్పత్తి జరగదు, అప్పుడు ముస్లిం సమాజం పెరిగేటువంటి అవకాశం ఉంది అనేది ఆయన ఇటీవల కాలంలో చెప్పినటువంటి ఒక అభిప్రాయం. ప్రత్యేకించి హిందూ యువతకి అనేక సందర్భాల్లో ఆయన ఈ విషయాన్ని చెప్తూ ఉంటారు. వ్యసనాలకు బానిసలు కాకండి, మీరు ఎప్పుడు కూడా పటుత్వంగా ఉండాలి, బలంగా ఉండాలి, దేశం కోసం పోరాడేటువంటి సైనికుల మాదిరిగా యువత ఉండాలి. కానీ హిందూ మతానికి సంబంధించిన యువత నిర్వీర్యం అయిపోతుంది, ఇది దేశానికి ప్రమాదకరం అని చెప్పి ఆయన చెప్తున్నారు. పైగా పిల్లల్ని కనండి అని చెప్తున్నారు. పిల్లల్ని కనండి, మీరు కుటుంబ నియంత్రణ పాటించొద్దు అని చెప్పి Mohan Bhagwat గారు చెప్తున్నారు. ముస్లిమ్స్ పిల్లల్ని కంటున్నారు, వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది. రాబోయే రోజుల్లో భారతదేశం ముస్లిం సమాజం అయిపోయేటువంటి అవకాశం ఉంది. అప్పుడు భారతదేశం యొక్క ఉనికే దెబ్బతింటుంది. కాబట్టి అలాంటి పరిస్థితి తీసుకురావద్దు అని చెప్పి చెప్తున్నారు ఆయన. ప్రత్యేకించి కులాలకు సంబంధించినటువంటి అంశాన్ని ఆయన ఇప్పుడు తాజాగా ప్రస్తావిస్తున్నారు.
కులాలకు సంబంధించిన ప్రస్తావన వద్దు భారతదేశంలో, అందరూ ఒకే శ్మశానం, ఒకే గుడి, ఒకే బడి అన్నట్టుగా ఉండాలి అని చెప్తున్నారు. ఇప్పటికి కానీ ఆయనకి తెలిసి రాలేదు. మొత్తం కులాల మధ్య అంతరాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాల అంతరాలే మత మార్పిడికి ప్రధాన కారణం అని చెప్పి అర్థమవుతుంది. లేదంటే అసలు మత మార్పిడి ప్రస్తావన లేదు. వాస్తవంగా సమాజంలో ఏ కులానికి సంబంధించిన ఆ కులాను ప్రత్యేకంగా గుళ్ళుంటాయి, బళ్ళుంటాయి, శ్మశానాలు ఉంటాయి. ఇప్పటికి కూడా అవి కొనసాగుతున్నాయి చాలా చోట్ల. కరెక్ట్గా అదే అంతరాన్ని పెంచుతుంది. ఈ అంతరంలో మత మార్పులకు సంబంధించినటువంటి వాళ్ళు దూరుతున్నారు, వాళ్ళు అనుకున్నది చేస్తున్నారు. ఫలితంగా భారతదేశంలో అనైక్యత అనేది పోతుంది అనేది ఆయన ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికలకు ముందు ఒక నినాదాన్ని వినిపించారు. అదేంటంటే క్లాస్ వార్. ఈ క్లాస్ వార్ అనేది చాలా ప్రమాదకరం. ఇది కావాలని చెప్పి కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. క్లాస్ వార్ ఉంటేనే ఆయన మరొక 25 ఏళ్ల పాటు సీఎంగా ఉండొచ్చు అని చెప్పి భావించారు 2024 ఎన్నికలకు ముందు. ఆయన స్పీచ్ని మనం కనుక అవలోకనం చేసుకుని, అర్థం చేసుకొని, దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అనేది కనుక మనం ఒక్కసారి పరికించి చూస్తే సమాజంలో క్లాస్ వార్ అనేదాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం ఆయన చేశారు. ఆ క్లాస్ వార్ ఏంటంటే ఆయన క్యాస్ట్ రూపంలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, అంటే హిందువులంతా ఉన్నవాళ్ళు, మిగతా వాళ్ళు లేని వాళ్ళు అన్నట్టుగా క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ధనవంతులు పేదలు అని. కాకపోతే ధనవంతులు పేదవాళ్ళు అని చెప్పి ధనవంతులకి ప్రతినిధి చంద్రబాబు నాయుడు గారు, పేదలకు ప్రతినిధి తాను అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు నమ్మల. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆస్తిపరుడో, ఎన్ని ఆస్తులు సంపాదించారో, కిట్రోకో కేసులు ఆయన మీద ఎన్ని ఉన్నాయో, ఆయన ఎన్ని ఇల్లు కట్టించుకున్నారో, ఇవన్నీ కూడా ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ సమాజానికి బాగా తెలుసు. బెంగళూరులో ఇల్లు కట్టించుకున్నారు, తాడేపల్లిలో ఇల్లు ఉంది, హైదరాబాద్లో ఇల్లు ఉన్నాయి, ఉండేది ఇద్దరు. మరి వీళ్ళు ఇన్ని ఇల్లు కట్టించుకోవడంతో పాటు ప్రత్యేకమైన విమానం, ప్రత్యేకమైన హెలికాప్టర్లో తిరుగుతున్నారు అని అంటే ఆయన్ని పేదల ప్రతినిధిగా ఎలా నమ్మాలి అనే దాని మీద బాగా చర్చ జరిగింది. అందుకే ఆయన ఏదైతే క్లాస్ వార్ అని చెప్పారో ఆ క్లాస్ వార్ కాస్త బూమ్రంగ్ అయిపోయి 11 స్థానాలకు ఆయన పరిమితం అయ్యారు. ఇలాంటి క్లాస్ వార్ రాకుండా Mohan Bhagwat గారు కూడా ముందు నుంచే ఇప్పుడు అప్రమత్తం చేస్తున్నారు భారత సమాజాన్ని. భిన్నత్వంలో ఏకత్వం అనేది చాలా కాలంగా వినిపించేటువంటి మాట.
అది కొనసాగుతుంది కూడా భారతదేశంలో. ఈ మధ్య కాలంలో కులాలకు సంబంధించినటువంటి చిచ్చు ఎక్కువగా పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందనేది RSS యొక్క భావన. ఒకవైపు బీజేపీ ఏమో మత విద్వేషాలను రెచ్చగొడుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. హిందూ సమాజాన్ని ఏకం చేసేసి మెజారిటీగా ఉన్నటువంటి హిందువుల ఓట్లతోటి శాశ్వతంగా అధికారంలో ఉండాలనేది బీజేపీ యొక్క లక్ష్యం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. దానికి విరుగుడుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సరికొత్త నినాదాన్ని అందిపుచ్చుకుంది. అదే కులగణన. ఈ కులగణన అనేది చేయడం ద్వారా కులాల మధ్య అంతరాన్ని పెంచుతూ కులాలకు సంబంధించినటువంటి అంశాన్ని ఎలివేట్ చేయడం ద్వారా మతపరమైనటువంటి విద్వేషాలని బదులుగా ఈ కులాలని రెచ్చగొడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అనేది RSS గ్రహించింది. అందుకే దీనికి ఆదిలోనే ఫుల్ స్టాప్ పెట్టాలని Mohan Bhagwat గారు ప్రయత్నం ప్రారంభించారు. సరికొత్త స్లోగన్ తీస్తున్నారు, ఒకే గుడి ఒకే బడి ఒకే శ్మశానం అనేటువంటి దాన్ని. ప్రస్తుతం దేశవ్యాప్తంగా కులగణన జరగాలి అనేది రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన. అందుకే తెలంగాణలో, కర్ణాటకలో కులగణన అనేది చేపట్టారు. దాంతో మనం తెలంగాణలో పరిస్థితిని చూస్తున్నాం. తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు ఏం చెప్తున్నారు? 60% బీసీలు ఉన్నారు, రెడ్లు ఓట్లు అవసరం లేదు మాకు, వెలమల ఓట్లు అవసరం లేదు, మీ ఓట్లు మీరు వేసుకోండి, మా ఓట్లు మేము వేసుకుంటాం అని చెప్పి చెప్తున్నారు. దాని మీద పెద్ద ఎత్తున రాద్ధాంతం జరిగింది. సో ఇప్పుడు కులాలకు సంబంధించినటువంటి ప్రస్తావన దేశవ్యాప్తంగా వినిపించేలాగా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. కులాల ప్రాతిపదికన, జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. 50% ఏదైతే పరిమితి ఉందో దాన్ని వ్యత్యాసం, కులాల ప్రాతిపదికన రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లోనే Mohan Bhagwat ఇచ్చినటువంటి స్లోగన్ ఇప్పుడు కులాల చిచ్చు నుంచి తప్పించేటువంటి ప్రయత్నం. మరి జగన్మోహన్ రెడ్డి గారు క్లాస్ వారు అన్నారు, రాహుల్ గాంధీ గారు ఏమో కులగణన అంటున్నారు. వీటన్నిటికీ శాశ్వతంగా చెక్ పెట్టడానికి Mohan Bhagwat గారు ఇప్పుడు సరికొత్త ఒక అవగాహన కల్పించేలాగా భారత సమాజానికి ఒక స్లోగన్ చేస్తున్నారు. ఆయన క్లాస్ వార్ జోలికి వెళ్ళొద్దు, కులాల జోలికి వెళ్ళొద్దు అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. కులాల ప్రస్తావన, కులాలకు సంబంధించిన అంశం తెర మీదకి వస్తే ఈ మతానికి సంబంధించినటువంటి అంశం బలహీనపడుతుంది అనేది ఆయన ఆలోచన అయి ఉండవచ్చు.
సో కులమా మతమా అనేదాన్ని ఇప్పుడు ప్రజల్లో చర్చకు పెట్టారు. కులం ప్రాతిపదిక ఎక్కువైతే మతం బలహీనపడుతుంది, మతం ప్రాతిపదిక ఎక్కువైతే కులం బలహీనపడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కులాన్ని ఎత్తుకుంది, బీజేపీ మతాన్ని ఎత్తుకుంది. ఈ క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు క్లాస్ వార్ అనేది మళ్ళీ కొత్తది తీసుకొస్తున్నారు. సో ఇవన్నీ కూడా సమాజానికి ప్రమాదకరమైనటువంటి సూచనలు. ఇవి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలు కూడా ఒకటి నాలుగు సార్లు ఆలోచించాలి, వీళ్ళు ఎందుకు చెప్తున్నారు, భావోద్వేగాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అనేటువంటి ఒక దిశగా ఆలోచించి సరైనటువంటి సమయంలో సరైన విధంగా ఆయా రాజకీయ పార్టీలకు కానీ ఆయా లీడర్లకు కానీ ఓటు ద్వారా నిర్ణయం చెప్పాలి. లేదంటే సమాజంలో అన్రెస్ట్ కావాలి, అన్రెస్ట్ నుంచి అధికారాన్ని అందిపుచ్చుకోవాలి అనేటువంటి థాట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరినీ అడ్డుకోవాలి. మరి ఇప్పుడు Mohan Bhagwat గారు చెప్పిన దాన్ని ఆహ్వానించాలా, అవసరం లేదా? రాహుల్ గాంధీ గారు చెప్పిన దాన్ని ఆహ్వానించాలా, అవసరం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని ఆహ్వానించాలా, అవసరం లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.